మా పక్క గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తుంటే నేను ఇంట్రెస్ట్ వల్ల ఈ ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టడం జరిగిందండి. మేము ఫస్ట్గా ఏంటంటే జీలకు కానీ, జనుము కానీ, పిల్లి పెసరు కానీ ఏ ఒక్క వెరైటీ మేము చల్లుకోవడం జరుగుతుంది. ఇది చల్లుకున్న దానివల్ల ఏంటంటే మనం భూమికి ఒక్క పోషకమే అందియగలుగుతూ ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే గత 3 సంవత్సరాల నుంచి మాకు ఫస్ట్గా నవధాన్యాలని 5-6 రకాల విత్తనాలు ఫస్ట్ చల్లుకుంటా ఉన్నామండి. అంతకుముందు చేస్తున్నటువంటి కెమికల్కి దీనికి మాకు వ్యత్యాసం అనేది కనపడతా ఉన్నదండి. ఖర్చులు కూడా మేము తగ్గించుకోగలుగుతూ ఉన్నాము. తర్వాత వచ్చే తలకే మాకు ఒక 9 నుంచి 15 రకాల విత్తనాలు కూడా అన్ని రకాలైనటువంటి విత్తనాలు చల్లుకోవడం వల్ల కూడా మాకు ఉండే కొంది కెమికల్స్ అయితే పూర్తిగా మానేసామండి. నేను మానేసాం, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా పూర్తిగా కెమికల్స్ మానేసేసి ఈ నవధాన్యాలు చల్లుకున్న దానివల్ల మాకు భూమి బాగా గుల్లబారి కూడా ఎర్త్వామ్స్ అండి. మేము వాటి తీస్తే ఎర్త్వామ్స్ అనేది పైనే ఉంటున్నాయండి. మాకు పోషకాలు కూడా ఈ నవధాన్యాలు చల్లుకున్న దానివల్ల భూమికి పోషకాలు కూడా మేము అందించుకోగలుగుతున్నామండి. ఇప్పుడు ప్రస్తుతం 30 రకాలు నేను నా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 5 మంది రైతులు 5 ఎకరాల్లో 30 రకాల విత్తనాలు చల్లుకున్న దానివల్ల ఏంటంటే మాకు 365 రోజులు భూమి పచ్చగా ఉంటుండది. ఇంతకు మునుపు ఎలా చేస్తున్నామంటే పైరుకి దినం మార్చి దినం నీళ్లు పెట్టుకోవడం జరుగుతుండిందండి. ఇప్పుడు 10 రోజులకు ఒక్కసారి నీళ్లు పెట్టినా సరే ఆ చెమ్మని అనేది మాకు తగ్గడం లేదండి. అట్టా నీళ్ళ మీద కూడా మేము ఆదా చేసుకోవడం జరిగింది. మాకు ఆవు ఉండదండి, పేడ మూత్రం వీటితోనే నేను ఘనజీవామృతం కూడా మేమే తయారు చేసుకొని అంతకు మునుపు ఏంటంటే మేము కొంచెం వేసుకోవడం జరిగిందండి. ఇప్పుడు 400 కిలోలు కూడా ఎకరాకి వేసుకున్న దానివల్ల ఏంటంటే పూర్తిగా మాకు పంట కోసే వరకు కూడా అండి అది నలుపు అనేది తగ్గకుండా వస్తుంది. ఈల్డింగ్ కూడా ప్రస్తుతానికండి మాకు పంటలు తీయడం జరిగిందండి. ఈ కాయగూరల వీటిల్లోనే 8,500 కూడా దీంట్లో ఈ PMDSలో రావడం జరిగిందండి. ఇంకా కూడా మాకు నువ్వుల పంట ఉండాది, గోంగూర ఉండాది, ఎర్ర గోంగూర ఉండాది, తెల్ల గోంగూర ఉంది, దోస ఉండాది, కందులు ఉన్నాయి, సజ్జలు ఉన్నాయి, రాగులు ఉన్నాయి, మొక్కజొన్నలు ఉన్నాయి. ఈ పంటలన్నీ కూడా మేము ఇంకా తీసుకోవాలి కాబట్టి ఇంకా మేము ఎక్కువ ఆదాయం వస్తుందని ఆశిస్తున్నామండి. బార్డర్ క్రాప్ వల్ల ఏంటంటే పక్కన ఉన్నటువంటి పురుగులు తెగుళ్ళు ఏమన్నా వచ్చినా అండి ఫస్ట్ వాటి మీద వాళ్తాయండి. మనం ఏంటంటే ప్రధాన పంట చూసుకోకముందు కూడా మనం గట్ల మీద చూసుకుంటేనే మనకు పంట పరిస్థితి అర్థమవుతూ ఉంది. అంటే టైం టు టైం అండి, మేము ఫలానా తెగులు వచ్చింది, ఫలానా కషాయం కొట్టాలి, ఈ పురుగు ఉంది ఈ కషాయం కొట్టాలి అని కాదండి. నీకు తెగులున్నా పురుగున్నా లేకపోయినా ప్రతి 15 రోజులకు ఒకసారి మేము కషాయం పిచికారీ చేస్తామే ఉంటామండి. అందువల్ల మా పంటకి ఎటువంటి చీడపీడలు అనేది కూడా దగ్గరికి రాకుండా ఉంటుంది.
ఈరోజు మనం ఏదైతే మనం అనంతరావు గారి మనం పొలంలో చూడడం జరిగిందో PMDSని చాలా చక్కగా వచ్చింది. మనకు అన్ని రకాల పంటలు కూడా మనకు 30 రకాల పంటలు కూడా 25 నుంచి 30 రకాల పంటలు కూడా గమనించడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే జర్మినేషన్ రాకపోవడము, ఒకవేళ జర్మినేషన్ వచ్చినా కూడా ఈ సీరియల్కి సంబంధించినవి ఏదైతే ఉంటాయో మనం మిల్లెట్స్ కానీ లేకపోతే ఇతరవి జర్మినేట్ అయిన తర్వాత కూడా వాటి వేరే పంటలు సప్రెస్ చేయడం వల్ల, తొక్కేయడం వల్ల రాకపోవచ్చు. కానీ ఇక్కడైతే మాత్రం అన్ని పంటలను గమనించడం జరిగింది. ఆయన బాగా చేస్తుండే మంచి దిగుబడులు కూడా రావడం జరిగింది. ఖరీఫ్లో కూడా మనకు 40 బస్తాలు పైన వచ్చింది. సో ఇది 4th year జరుగుతుంది ఆయన PMDS continue చేయడము. ఈ రబీ తర్వాత మనకు 5th ఇయర్స్లో కూడా ఎంటర్ అవుతాడు కాబట్టి మనం ఈ రబీని కూడా ఏ విధంగా దిగుబడి సాధిస్తాడనేది గమనించడం జరుగుతుంది.
మా పశువులు తిన్న దానివల్ల మాకేంటంటే ఎక్కువ పాలు అనేది కూడా ఇస్తున్నాయి. ఇంతకుముందు మాకు ఉదయాన్న 2 లీటర్లు, సాయంత్రం 1 లీటరు, 1.25 లీటర్ ఇస్తుండేది. అదే మాకు ఇప్పుడు ఉదయాన్న 2 లీటర్లు బాగా 3 లీటర్లు వస్తున్నాయి. సాయంత్రం 2 లీటర్ల దాకా కూడా మాకు పాలు పెరగడం కూడా జరిగింది. మా చుట్టుపక్కల ఉన్నటువంటి కాంపాక్ట్ బ్లాక్లోనే మా పశువులు కూడా తిని ఇక్కడే పేడ వేసిన దానివల్ల కూడా మాకు పూర్తిగా మేము ప్రకృతి వ్యవసాయంలో చేసుకునే దానికి కూడా ఆస్కారం ఉంది మేడం. మా కుటుంబంకి సరిపోతా మా చుట్టుపక్కన ఉన్నటువంటి మా బంధువులు కానివ్వండి, లేదా మా చుట్టుపక్కన కుటుంబాలకు కూడా మేము అందించేటట్టు మేము గట్లు ఎమ్ము చేసుకొని ఒక 20 సెంట్లు ఆ ATM model కూడా ప్లాన్ చేసుకుంటున్నాం.